హలో ఎవ్రీవన్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మా దగ్గరలో టెంపుల్లో అయితే సీతారామ కళ్యాణం జరుగుతుంది. యాక్చువల్గా మేమైతే టెంపుల్కి వెళ్దామని అయితే అనుకోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా టెంపుల్కి అయితే వచ్చాము. నా వల్ల రెన్సి పాప కళ్యాణం మిస్ అవ్వకూడదు అనుకున్నాను. ఫస్ట్ టైం రెన్సి పాప అయితే కళ్యాణం చూడడము. రెన్సి పాపకి టెంపుల్కి వెళ్ళడం అన్నా పూజ చేయడం అన్నా చాలా ఇష్టం అండి. చాలా శ్రద్ధతోటి చేస్తుంది. జేజా అని తనే మొక్కేస్తుంది అన్నట్టు మనం చెప్పాల్సిన అవసరం లేదు. రెన్సి పాపతో నాకున్న ఒక చిన్న ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్గా రెన్సి పాపకి 9th month ఉన్నప్పుడు మేము బయటికి వెళ్ళాము. వెళ్ళే దారిలో ఒక చిన్న వినాయకుడు కనిపించాడు. అక్కడ కూర్చొని మరి మొక్కేస్తుంది. అప్పుడు అనిపించింది చిన్నపిల్లలకు చాలా జ్ఞాపక శక్తి ఉంటుందని, పిల్లలకి ఏది నేర్పిస్తే అది నేర్చుకుంటారని. రెన్సి పాపతో నేనైతే అది ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఇంకా సీతారామ కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. అక్కడే లంచ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. Bye bye.